సమస్త దేశములు తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? గ్రహాలపైన జీవం ఉన్నదా? గ్రహాలపైన నీరు ఉన్నదా? నక్షత్రం మధ్య దూరం ఎంత? వాటి బరువెంత? చంద్రుని ఉత్తర భాగంలో ఏముంది? దక్షిణ భాగంలో ఏముంది? ఈ భూమి మీద ఉన్న జీవం మరో గ్రహం మీద ఉందా? ఇది కాదండి తెలుసుకోవలసింది. మనిషి ఈరోజు అన్నీ తెలుసుకుంటున్నాడు. రకరకాల నక్షత్రాలు కనిపెడుతున్నాడు, రకరకాల జంతువులు కనిపెడుతున్నాడు, రకరకాల గ్రహాలు కనిపెడుతున్నాడు, అన్నిటినీ తెలుసుకుంటున్నాడు. కానీ తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైన విషయం మర్చిపోయాడు. ప్రియ దేవుని పిల్లారా, సమస్త దేశములు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా? కీర్తన గ్రంథము వందవ అధ్యాయం మూడో వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఆయనే మనల్ని పుట్టించును, మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపుచున్న గొర్రెలము. ప్రపంచ దేశంలో తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే యెహోవా దేవుడని తెలుసుకోండి. ఈ ప్రపంచానికి దేవుడు యెహోవా అని సమస్త దేశములు తెలుసుకోవాలి. సమస్త దేశంలో ఉన్న ప్రజలు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఆయనే మనల్ని పుట్టించను. ఈ భూమి మీద ఉన్న మనుషులందరిని పుట్టించింది యెహోవా అని తెలుసుకోండి. మనమందరం ఆయన ప్రజలము, మనమందరము ఆయన మేపుచున్న గొర్రెలము. మనల్ని పోషిస్తుంది దేవుడే, మనల్ని పుట్టించింది దేవుడే, మనమే మనల్ని కాచి కాపాడుతుంది కూడా దేవుడే. ఆ దేవుని పేరే యెహోవా. సమస్త దేశములు తెలుసుకోవలసిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఇది ప్రపంచ దేశములు తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైన విషయం, సృష్టికర్తే యెహోవాయని.